ఒకప్పుడు ఫోన్ అంటే కేవలం మాట్లాడుకోవడానికి మాత్రమే, కానీ ఇప్పుడు పోట్లాడుకోవడానికి కొట్లాడుకోవడానికి అన్నట్టు అయిపోయింది. పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలో మనిషిని చంద్రుడి మీదకి పంపిన నాసా సూపర్ కంప్యూటర్ కన్నా కూడా లక్షల రెట్లు పవర్ఫుల్ ఈ స్మార్ట్ ఫోన్. అలాంటి స్మార్ట్ ఫోన్ ఎన్ని వస్తువులను పొట్టన పెట్టుకుందో తెలుసా? డబ్బా ఫోన్ నుంచి స్మార్ట్ ఫోన్ వరకు జరిగిన విప్లవాత్మక మార్పుల గురించి ఇప్పుడు తెలుసుకుందాం. దానికంటే ముందు ఒక పని చేయాలి, మీరు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవాలి. మీకు తెలుసా, మొట్టమొదటిసారిగా మొబైల్ ఫోన్ని పరిచయం చేసిన కంపెనీ ఏదో? అది మోటరోలా కంపెనీ. పంతొమ్మిది వందల డెబ్బై మూడులో తొలి మొబైల్ ఫోన్ని తీసుకొచ్చింది. దాని పేరు Motorola Dynatac eight thousand X. పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో అందరికీ అందుబాటులోకి తీసుకొచ్చింది ఈ కంపెనీ. దీని బరువు ఎంతో తెలుసా? One point one KG. ఇప్పుడు వస్తున్న ఫైవ్ సిక్స్ స్మార్ట్ ఫోన్ల బరువుతో సమానం. ఇంకో ఇంట్రెస్టింగ్ ఫ్యాక్ట్ ఏంటంటే ఈ ఫోన్ ఫుల్ ఛార్జ్ అవ్వాలంటే పది గంటల సమయం పట్టేది. అంత టైం ఛార్జింగ్ పెడితే కేవలం ముప్పై నిమిషాలు మాత్రమే పనిచేసేది. అంటే ఒక్కసారి ఛార్జ్ చేస్తే ముప్పై నిమిషాలు మాత్రమే మాట్లాడే ఛాన్స్ ఉంటుంది. ఇప్పుడున్న టెక్నాలజీకి అలవాటు పడ్డ మనం ఈ ఫోన్ కనుక వాడాల్సి వస్తే లైఫ్ ఎలా ఉంటుందో ఒక్కసారి ఊహించుకోండి. మొదట్లో మొబైల్ ఫోన్లో మెసేజ్లు పంపుకోవడానికి ఆప్షన్ ఉండేది కాదు. పంతొమ్మిది వందల తొంభై రెండు డిసెంబర్ మూడున తొలిసారిగా ఒక వ్యక్తి తన కంప్యూటర్ నుండి మొబైల్ ఫోన్ కి SMS పంపాడు. మెసేజ్ పంపిన వ్యక్తి U K engineer Neil Papworth. Message receive చేసుకున్న వ్యక్తి Vodafone executive Richard Jarvis. Papworth కొత్త నెట్వర్క్ ని పరీక్షిస్తున్నప్పుడు రిచర్డ్ జార్విస్ తన Orbitel nine zero one mobile handset లో పాప్ పంపిన మెసేజ్ అందుకున్నాడు. ఇది కమ్యూనికేషన్ విప్లవానికి నాంది పలికింది. ఇంతకీ ఆ మెసేజ్ ఏంటో తెలుసా? Merry Christmas. Smart phone అంటే అందరూ చూసేది కెమెరా. మళ్ళీ ఇందులో కూడా ఫ్రంట్ కెమెరా, బ్యాక్ కెమెరా అని, fifty mega pixel, hundred mega pixel అని ఇలాగా ఎక్కువ ఎక్స్పెక్ట్ చేస్తున్నాం. మరి ఫస్ట్ కెమెరా పిక్సెల్ సైజ్ ఎంతో తెలుసా? Zero point one one mega pixel. ఇప్పుడు మనం వాడుతున్న కెమెరాలతో పోలిస్తే చాలా అంటే చాలా తక్కువ. మొదటి కెమెరా ఫోన్ ని జపాన్కి చెందిన షార్ప్ అనే కంపెనీ తయారు చేసింది. రెండు వేల సంవత్సరంలో విడుదల చేసింది. ఇక్కడ నుంచే కెమెరా ఫోన్ విప్లవం మొదలైంది. రెండు వేల ఏడు వరకు మొబైల్ ఫోన్లలో కీప్యాడ్ ఉండేది. కానీ స్టీవ్ జాబ్స్ కీప్యాడ్ లేని ఐఫోన్ ని పరిచయం చేసి మొబైల్ ప్రపంచాన్ని షాక్ కి గురి చేశాడు. నిజానికి ఐఫోన్ కంటే ముందే ఐబిఎం సైమాన్ ఫోన్ ఉండేది. ఇది పంతొమ్మిది వందల తొంభై నాలుగులో వచ్చింది. ఇదే ప్రపంచపు తొలి టచ్ ఫోన్. దీని తర్వాత Nokia double seven one zero touch phone రెండు వేల నాలుగులో వచ్చింది. రెండు వేల ఎనిమిదిలో Samsung B hole touch phone వచ్చింది. కానీ ఐఫోన్ పాపులర్ అయినంతగా ఇది అవ్వలేదు. ఇక్కడి నుంచే స్మార్ట్ ఫోన్ శకం మొదలైంది. మీకు తెలుసా, ఆండ్రాయిడ్ సాఫ్ట్వేర్ ని ముందు ఫోన్ల కోసం తయారు చేయలేదు. డిజిటల్ కెమెరా ఆపరేటింగ్ సిస్టమ్ కోసం డెవలప్ చేశారు. కెమెరాల మార్కెట్ తగ్గిపోవడంతో ఫోన్ల కోసం డెవలప్ చేయడం స్టార్ట్ చేశారు. ఇవాళ ప్రపంచంలో డెబ్బై శాతం కంటే ఎక్కువ ఫోన్లు ఆండ్రాయిడ్ సాఫ్ట్వేర్ తోనే పనిచేస్తున్నాయి. ఇప్పుడంటే ఇవన్నీ చూసి మురిసిపోతున్నాం, కానీ ఒకప్పుడు ఫోన్ అంటే Nokia double one double zero. ఆ ఫోన్ ఉన్నాడు గొప్పోడు. ఈ ఫోను చూడని వాడని నైంటీస్ కిడ్ ఉండడు. అంతలా ఇది పాపులర్ అయింది. స్మార్ట్ ఫోన్ రాకముందు Nokia double one double zero ఒక సంచలనం. ఇప్పటి వరకు ప్రపంచంలో అత్యధికంగా అమ్ముడైన ఎలక్ట్రానిక్ గాడ్జెట్ ఇదే. సుమారు ఇరవై ఐదు కోట్ల ఫోన్లు అమ్ముడయ్యాయి. ఇది Nokia double one double zero all time record. ఈ రికార్డ్ని ఇప్పటివరకు ఏ ఫోను బ్రేక్ చేయలేకపోయింది. Nokia double one double zero మీద వీడియో కావాలంటే చెప్పండి, సెపరేట్ వీడియో చేద్దాం. ఎందుకంటే నైంటీస్ కిడ్స్ కి అదొక ఎమోషన్ కదా. ఈ స్మార్ట్ ఫోన్ మన favourite Nokia double one double zero ఫోన్నే కాదు, torch light, alarm clock, camera, calculator, radio, music player ఇలా చెప్పుకుంటూ పోతే చాలా వస్తువుల్ని పొట్టన పెట్టుకుంది. నేను చూసిన first phone Reliance black and white డబ్బా ఫోన్. అప్పట్లో మా నాన్న కొంటే ఆ ఫోన్ తీసుకుని మా ఫ్రెండ్స్ దగ్గరికి వెళ్ళి బిల్డప్ దొబ్బేవాడిని. ఆ రోజులే వేరు. చూసారుగా ఈ ముప్పై ఏళ్ళలో టెక్నాలజీ ఎంత మారిపోయిందో. మరి మీరు వాడిన మొదటి మొబైల్ ఫోన్ ఏంటో కామెంట్ చేయండి. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.